ఫ్రెండ్స్, ఒక ఊరిలో ఒక భక్తుడు ఉండేవాడు. అతను సామాన్య మానవుల వలె, అంటే మనలా అన్నమాట, దేవుడిని నమ్మేవాడు. ఎలా అంటే పూలు పళ్ళు, దీపం ధూపం, నైవేద్యం, ఏమైనా స్తోత్రాలు చదివితే చాలు దేవుడు ప్రసన్నుడై వరాలిస్తాడని నమ్మేవాడు. అతనికి అలా ఏమీ లభించలేదు. దానితో కొంచెం అసంతృప్తి మనసులో ఉండేది. అప్పుడప్పుడు కొంచెం కోపం, కొంచెం ఏదో తెలియని అసహనం వచ్చేది. అలాంటి టైంలో ఒకసారి ఒక గొప్ప జ్ఞాని అయిన ఒక సాధువు వాళ్ళ ఊరికి వచ్చాడు. ఏదైనా మంత్రజపం సద్గురువు ద్వారా దీక్ష తీసుకొని చెయ్యాలని ఎవరో చెప్పగా అతను విన్నాడు. ఆ జ్ఞాని వచ్చారని తెలియగానే ఎంతో ఆశగా వెళ్ళి దర్శనం చేసుకొని తన కోరిక వెల్లడించాడు. సాధువు అంతా శాంతంగా విని, నేను అలా ఎవరికీ దీక్ష ఇవ్వను, కానీ నీ తపన చూస్తుంటే ఏదన్నా ఇవ్వాలి అనిపిస్తుంది అన్నాడు. ఆ మాటతో భక్తుడు ఆనందభరితుడై సాష్టాంగ నమస్కారం చేశాడు. కానీ జప విధానం కొంచెం కష్టం, నువ్వు చేయగలవో లేదో. ఎంత కష్టమైనా నేను చేయగలను, మంత్రం ఫలిస్తే చాలు అన్నాడు భక్తుడు ఆనందంగా. అయితే విను, నేను చెప్పే మంత్రం పాటించనవసరం లేదు, కానీ రోజుకు 9 సార్లు ఎవరితోనైనా అనాలి. అలా 9 రోజులు. ఆ పంచాక్షరి మంత్రం ఏంటంటే దేవుడున్నాడు. భక్తుడు అయోమయంగా చూశాడు. సాధువు చెప్పిన ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఇన్ని లక్షల కోట్ల జపం విన్నాడు, కానీ ఇదేంటి, పైగా పంచాక్షరి మంత్రం అంట, ఏంటిది? దేవుడున్నాడనే కదా రోజు పూజలు చేస్తున్నది, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పేదేంటి? అది ఇంకొకరితో. అలా చెప్తే తనను పిచ్చివాడి కింద జమ కడతారేమో, వామ్మో ఎలా? నా ఆలోచన సాధువు గారికి చెప్దాం, అలా అంటే నన్ను పిచ్చివాడిలా చూస్తారు కదా అని. కానీ సాధువు ఒకటే మాట చెప్పాడు, నన్నేమీ ప్రశ్నించవద్దు, మంత్రం ఫలించాలంటే 9 రోజులు నేను చెప్పినట్టు చేసి ఆపై నాకు కనిపించు. ఇంకా చేసేదేమీ లేక భక్తుడు విచారంగా ఇంటికి వెళ్ళాడు. సమయం సందర్భం లేకుండా ఎవరితోనైనా దేవుడున్నాడు అని ఎలా అనటం? ఇంతలో అతని భార్య వచ్చి పక్కింటి వాళ్ల గురించి ఏదో చాడీలు చెప్పబోయింది. ఇతను అప్రయత్నంగా అన్నాడు, దేవుడున్నాడు అంతే. ఆమె ఒక్క క్షణం తత్తరపడి మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. ఇతనికి చాలా ఆనందం వేసింది. వెంటనే అతనికి ఏదో అర్థమైనట్టు, కానీ ఇంకా సరిగా కానట్లు వింత భావన కలిగింది. ఆపై ఇంకా ఏ మంచి కనిపించినా దేవుడున్నాడు, మిమ్మల్ని చల్లగా చూస్తాడు అనే అర్థంతో, ఏదైనా చెడు కనిపిస్తే దేవుడున్నాడు, అన్నీ గమనిస్తున్నాడనే అర్థంతో, అన్యాయం జరుగుతుందని ఎవరైనా అంటే దేవుడున్నాడు, శిక్షిస్తాడు అనే అర్థంతో, పూజలు అనే విషయం వస్తే దేవుడున్నాడు అని భక్తి విశ్వాసాలు వ్యక్తపరుస్తూ అనేవాడు. 9 రోజులు గడిచాయి. అంతా నెమరేసుకుంటూ సాధువు దగ్గరికి వెళ్ళాడు. సాధువు అన్నాడు, నువ్వు ఎప్పుడు ఎవరితో రోజుకి ఎన్నిసార్లు అన్నావనే వివరాలు నాకు అనవసరం. నువ్వు అలా అంటూ గ్రహించిందేమిటో నాకు చెప్పు. భక్తుడు తెల్లబోయాడు. అయినా వెంటనే తేరుకొని అన్నాడు, నాకు తెలిసింది ఏంటంటే దైవం సర్వాంతర్యామి, అంతటా ఉన్నాడు, సర్వజ్ఞుడు, అతనికి తెలియనిది మనం దాచగలిగేది ఏమీ లేదు.
నిష్పక్షపాతంగా న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తాడు. దయాసాగరుడు, ఆనంద స్వరూపుడు. అతనిని మధ్యలో ఆపి సాధువు అన్నాడు, ఇప్పుడు చెప్పు, నువ్వు దైవం నుంచి ఏమాశిస్తున్నావు? అప్పుడు భక్తుడు తన్మయత్వంతో కళ్ళు మూసుకొని అన్నాడు, ఎటువంటి పరిస్థితుల్లోనైనా నా మనస్సులో నుండి దేవుడున్నాడు అనే భావన చెదరకుండా స్థిరంగా ఉండేలా చేస్తే చాలు అన్నాడు. చూసారా ఫ్రెండ్స్, కర్మఫలం, స్వర్గం, నరకం, పాపభీతి, త్యాగం, కరుణ, సానుభూతి, ప్రేమ, సేవ, మానవత్వం, సత్యం, ధర్మం మొదలైన ఉదాత్తమైన భావాలకి ఆలంబన ఆధారం దేవుడున్నాడు అని మనసారా విశ్వసించటమే. ఈ పంచాక్షరి మంత్రాన్ని ఆ తండ్రి పరమాత్మ పాదాల చెంత చేరు వరకు నిత్యం జపిద్దాం. ప్రతి క్షణం ఆ తండ్రి మనతోనే మనలోనే ఉన్నాడు అని ఆనందంగా ఉందాం. ఓం నమః శివాయ. శివయ్య తండ్రి అందరినీ చల్లగా చూడు తండ్రి. ఓం నమః శివాయ.